నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్రం మీ అందరికీ తెలుసండి, పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానంతో ఏర్పడింది. ఒక జనరేషన్ పూర్తిగా తమ యొక్క జీవితాలను తాకట్టు పెట్టింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా పూర్తి స్థాయిలో కూడా నీళ్లు, నిధులు, నియామకాల కోసం దాదాపుగా ఐదు వందల పైచీలకు విద్యార్థులైతే అమరులయ్యారు. అయితే నీళ్లు, నిధులు, నియామకాల కోసమే కదా మన పోరాటం. దాంట్లో ప్రధానంగా ఏం కావాలి? ఇక్కడ ఏం అభివృద్ధి చేయకుండా ఆంధ్రప్రదేశ్లో మన యొక్క నిధులు తీసుకుపోతారు. ఇక నియామకాలు కూడా కావాలకే పోతున్నాయి, ఇక నీళ్లు కూడా గట్టే పోతున్నాయి. ఈ పంచాయతీ మొదలైంది కదా. అయితే మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరుడు చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో తెలంగాణ వరప్రదాయిని అయిన మన కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న తప్పుడు ప్రచారం మీద మన మాజీ మంత్రి తన్నీరు harish rao ఉన్నాడు కదా, రివర్స్ అటాక్ మొదలుపెట్టిండండి. మొన్న ఈ మధ్య కాళేశ్వరం ప్రాజెక్ట్ అయిన పి పీసీ ఘోష్ కమిషన్ ముందు విచారణకైతే హాజరైంది కదా, అన్ని విషయాలు చాలా స్పష్టంగా చెప్పిండు, అందజేసిండు కూడా ఫైల్ని. ఇప్పుడు స్వయంగా ఆయన్నే వెళ్ళి కాళేశ్వరం విషయంలో సంచలన విషయాలతో కూడిన రిపోర్ట్ను పీసీ ఘోష్ కమిషన్కు అందజేయడం మనందరికీ ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ప్రధానంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు మార్గంలో పయనిస్తుందనే ఆరోపణలతో వివరాలతో కూడి మొత్తం వివరాలన్నింటి కలిపి రంగంలోకి దిగిండు harish rao. అక్కడ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో కాస్త సంచలనంగా మారింది. ఎందుకు నేను ముచ్చట చెప్తున్నా అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం మీద కాళేశ్వరంపై ఏర్పాటైన పీసీ ఘోష్ కమిషన్ను తప్పుదోవ పట్టించే వివరాలను అందిస్తుందనే అనుమానం ఉందని చెప్పిండు ఇక్కడ. ఈ క్రమంలోనే పీసీ ఘోష్ కమిషన్ అన్నది కదా, దానికి అదనపు సమాచారం అందించిన కీలక విషయాలను కూడా ఇక్కడ harish rao వెల్లడించింది. సో ఇక్కడ అసలు పంచాయతీ మొదలైంది. ఏం జరిగిందంటే, తప్పుడు ప్రచారానికి చెక్కు పెట్టేందుకు రంగంలోకి పీసీ ఘోష్ కమిషన్ను కలిసి వాళ్లకు అదనపు సమాచారాన్ని కూడా అందించిండు harish rao.
బేసిక్గా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడినటువంటి విషయాలు అవన్నీ కూడా గమనిస్తూ ఉంటే ప్రజాభవన్లో ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారు నిన్న ఇచ్చారో దాన్ని బట్టి చూస్తే యాభై ఏండ్ల కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహాలను కవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా, ఆ ద్రోహాలను కప్పిపుచ్చడానికి అది పీపీటీ కాదు, అది కవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా మాకు కనపడ్డది.
రెండు రోజుల క్రితమే రెండు రోజుల క్రితం కమిషన్ సమయం ఇవ్వగా కేసీఆర్కు వైద్య పరీక్షల నేపథ్యంలో రాలేకపోతున్నట్లుగా చెప్పిండు కదా. తమ రిక్వెస్ట్ను పీసీ ఘోష్ కమిషన్ అంగీకరించింది. దాంట్లో భాగంగానే కాళేశ్వరం కమిషన్ కలిసి ఆయన దగ్గరున్న ఆధారాలన్నింటి కూడా అందించిండు. మీడియాలో ఏం చెప్తున్నారు? తప్పుడు వార్తలను దృష్టిలో పెట్టుకొని తమ వద్ద ఉన్నంత మేరకు కమిషన్కు స్పష్టమైన సమాచారాన్ని ఇచ్చిందని harish rao చెప్పిండు. అయితే మేము ఇప్పుడు ప్రభుత్వంలో లేము, డాక్యుమెంట్స్ అన్నీ ప్రభుత్వం దగ్గర అయితే ఉన్నాయి కదా. సమాచారం కోసం అయితే చీఫ్ సెక్రటరీ ఉంటాడు, జిఏడి సెక్రటరీ ఉంటాడు, మళ్ళీ ఇరిగేషన్ సెక్రటరీ కూడా లేఖ రాసినామని చెప్పిండు. ఆ రోజులలో తీసుకున్న క్యాబినెట్ నిర్ణయాలు కానీ క్యాబినెట్ నోటు కానీ సమాచారాన్ని కావాలని లేఖల రూపంలో అడిగితే ఇంకా ఎలాంటి స్పందన కూడా లేదని చెప్పిండు. అందుకే తమ దగ్గర అందుబాటులో ఉన్న సమాచారాన్ని క్రోడీకరించి నోట్బుక్ రూపంలో harish rao పిసి ఘోష్ కమిషన్కి అందజేసిండు. అయితే ఆరు సార్లు కేబినెట్ భేటీ, మూడు సార్లు అసెంబ్లీలో ఆమోదం జరగలేదా అండి? తమ దగ్గర ఉన్న సమాచారం ఆధారంగా మీ అందరికీ తెలుసు కదా, మన మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్లకు సంబంధించిన ఆరు సార్లు క్యాబినెట్ విషయాలకు సంబంధించిన నిర్ణయాలు జరిగినాయని harish rao చెప్పిండు. ఈ ఆరు సార్లు క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత ఇక్కడ డాక్యుమెంట్లు ఏవైతే కమిషన్కి ఇచ్చిందని చెప్పిండు కదా, అయితే మూడు సార్లు అసెంబ్లీ ఆమోదం కూడా పొందిందని చెప్పింది కదా, ఎప్పుడెప్పుడు జరిగాయి, జరిగిన చర్చ ఎంత, ఇతర అంశాలను కూడా కమిషన్కి అందజేసినామని లెజిస్లేటివ్ అప్రూవల్ క్యాబినెట్ కంటే కూడా ఉత్తమమైనటువంటివి గుర్తు చేసిండు. ఆరు సార్లు క్యాబినెట్ అప్రూవల్ వివరాలను మూడు సార్లు అసెంబ్లీకి సంబంధించి ఆమోదించింది. చర్చ వివరాలను కమిషన్కు డాక్యుమెంట్లతో సహా కూడా harish rao అందించిండు. అయితే ఇదే కాదండి, ఇంకా చాలా ఉంది. ఇదిలా ఉంటే కమిషన్కు సంబంధించి ఆన్ గోయింగ్ కనుక ఆ వివరాలను బయట పెట్టలేను అన్నారు harish rao. ఎందుకంటే సందర్భం వచ్చినప్పుడు పూర్తిగా ఆ వివరాలు కూడా బయట పెడతా పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి అయితే సవాల్ పోయింది. ప్రస్తుతం కమిషన్కి ఇచ్చిన రిపోర్ట్ కంటే మించిన వివరాలు కూడా ఉన్నాయి నా దగ్గర. ప్రభుత్వం తమకు అడిగినా అడిగితేనే పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే తమకు అడిగినా కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గరనే డాక్యుమెంట్లు ఉంటాయి, ప్రభుత్వం దగ్గరనే సమాచారం ఉంటుంది. మేము ఎన్నిసార్లు అడిగినా అయితే ఇత్తలేదు. పీసీ ఘోష్ కమిషన్కు అందించిన సమాచారం తమకు ఇవ్వాలని అడిగితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం లేదని పూర్తి స్థాయిలో మండిపడ్డారు. పారదర్శకంగా ఉండాలనుకుంటే తమకు ఆ వివరాలు ఎందుకు ఇవ్వడం లేదు, కమిషన్ తప్పుదోవ పట్టించేందుకు వివరాలను కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుందనే అనుమానం కూడా ఉన్నదన్నాడు harish rao. మొత్తంగా పీసీ ఘోష్ కమిషన్కు స్వయంగా కలిసి కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన రిపోర్ట్ అయితే ఇంట్రెస్టింగ్గా మారింది. దాన్ని harish rao అయితే చాలా స్పష్టంగా ఇచ్చిండు. మరి ఏం జరుగుతుందో మనం కూడా వేచి చూడాలి.
మొన్న ఏమైంది, బేసిన్ల గురించి తెలియని ముఖ్యమంత్రి అయినా ఆయన రాష్ట్రం పరువు తీసిండు. నీ పరువు పోతే పోయింది, కానీ తెలంగాణ ముఖ్యమంత్రికి దేవాదులే ఏ బేసిన్లో ఉందో తెలియదు, బంకచెర్ల యాడుందో తెలియదు అంటే ఇది నీ గౌరవం పోయినట్టు కాదు. మా బాధ ఏంటంటే తెలంగాణ జాతి గౌరవం పోతుందని మేము బాధపడతా ఉన్నాం. బేసిన్లు తెలియని ఆయన ముఖ్యమంత్రి అయిపోయిండు, బేసిక్లు తెలియని ఆయన నీళ్ల మంత్రి అయిపోయిండు. ఏం చేయాలి? ఇటువంటి వ్యక్తులతో ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఏం కావాలి?
ప్రభుత్వానికి సంబంధించి ఇస్తుందా పీసీ ఘోష్ కమిషన్ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తుందా, లేదా విపక్ష పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన దీనికి సంబంధించి అసెంబ్లీకి సంబంధించి కేబినెట్ ఆమోదానికి సంబంధించిన వివరాలు ఇచ్చింది కదా, ఏం జరుగుతుందో మనం కూడా చూద్దాం.